నమస్కారం. ఈరోజు మనం మే 2025 స్వేచ్ఛాలోచన పత్రికను చూస్తున్నాం.
నమస్కారం.
ఈ పత్రిక ముఖ్యంగా శాస్త్రీయ దృక్పథం, మానవతావాదం వీటిని ప్రోత్సహిస్తోంది.
అవును.
ఈ సంచికలో కొన్ని కీలకమైన వ్యాసాలున్నాయి. వాటి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
అంటే ఈసారి ముఖ్యంగా మూడు అంశాలున్నాయి. ఒకటి, ఈ మధ్య వచ్చిన వక్ఫ్ సవరణ చట్టం 2025, దాని గురించి చాలా చర్చ నడుస్తోంది.
అవును, వింటున్నాం.
రెండు, మనమంతా ఆర్థికంగా ఒకరిపై ఒకరు ఎలా ఆధారపడి ఉన్నామనే దానిపై ఒక మంచి విశ్లేషణ.
ఆసక్తికరంగా ఉంది.
మూడు, మన తెలుగు రాష్ట్రాల్లో హేతువాద భావజాలాన్ని ప్రోత్సహించే కేంద్రాల గురించి కొంచెం సమాచారం అన్నమాట.
సరే.
ముందుగా ఈ వక్ఫ్ సవరణ చట్టం 2025, అంటే యూమీడ్ యాక్ట్ అంటున్నారు కదా, దీని గురించి మొదలు పెడదాం. అసలు వక్ఫ్ అంటే ఏంటి? ఈ కొత్త చట్టం నేపథ్యం ఏంటి?
వక్ఫ్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఇస్లామిక్ చట్టం ప్రకారం ఏదైనా ఒక ఆస్తిని ధార్మిక లేదా సేవా పనుల కోసం శాశ్వతంగా కేటాయించడం.
ఓ సరే.
ఈ కొత్త UMED చట్టం ఇంతకు ముందు ఉన్న 1954, 1995 చట్టాల స్థానంలో వచ్చింది. పాత చట్టాల్లో కొన్ని వివాదాలు, కొన్ని లోపాలు ఉన్నాయని వాటిని సరిదిద్దడానికే ఈ కొత్త చట్టమని ప్రభుత్వం అంటోంది.
ప్రధానమైన మార్పులేమున్నాయి ఇందులో? అంటే దేనిపై ఎక్కువ ఫోకస్ పెట్టారు?
కొన్ని ముఖ్యమైన మార్పులున్నాయి. ఒకటి, నిర్వహణ గురించి. ఇకపై అంటే మామూలు ట్రస్టుల లాంటివి వక్ఫ్గా పరిగణించబడవు.
ఓకే.
కనీసం 5 ఏళ్లుగా ఇస్లాం పాటిస్తున్న వాళ్లే వక్ఫ్కి దానం చేయడానికి అర్హులు. ప్రభుత్వ భూములను వక్ఫ్ ఆస్తులుగా గుర్తించకూడదు అని కూడా స్పష్టం చేశారు.
ఇది ముఖ్యమైన పాయింట్.
అవును. రెండోది, పారదర్శకత, జవాబుదారీతనం పెంచడానికి కొన్ని చర్యలు తీసుకున్నారు. 1,00,000 రూపాయలపైన ఆదాయముంటే వార్షిక ఆడిట్ తప్పనిసరి.
మంచిదే కదా.
అలాగే ఆస్తుల దుర్వినియోగంపై ఫిర్యాదులు చేయడానికి, సమాచారం తెలుసుకోవడానికి ఒక సెంట్రలైజ్డ్ వెబ్ పోర్టల్ ఏర్పాటు చేస్తున్నారు.
మరి వివాదాల పరిష్కారం, ప్రాతినిధ్యం విషయంలో ఏమైనా మార్పులు?
ఉన్నాయి. వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పు నచ్చకపోతే హైకోర్టులో అపీల్ చేసుకోవచ్చు. ఇది ఇంతకుముందు లేదు.
ఓ, అది పెద్ద మార్పే.
అంతేకాదు, వక్ఫ్ బోర్డుల్లో ఇద్దరు మహిళలకు, అలాగే షియా లాంటి ఇతర ముస్లిం వర్గాలకు కూడా ప్రాతినిధ్యం కల్పించారు. గిరిజన ప్రాంతాలలోని భూములకు, అంటే షెడ్యూల్ V, 6 పరిధిలోని భూములకు ప్రత్యేక రక్షణ ఇచ్చారు.
అయితే ఈ చట్టం మీద విమర్శలు కూడా బాగానే వినిపిస్తున్నాయి కదా, వాటి సంగతేంటి?
అవును, కొన్ని ముస్లిం సంస్థలు, ప్రతిపక్ష పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇది రాజ్యాంగమిచ్చిన మత స్వేచ్ఛకు, అంటే ఆర్టికల్స్ 14, 25, 26, 29, వీటికి ఇంకా వక్ఫ్ ఆస్తుల స్వయం ప్రతిపత్తికి భంగం కలిగిస్తోందని వాళ్ల వాదన.
ప్రభుత్వ జోక్యం ఎక్కువైంది అంటున్నారా?
అదే, ప్రభుత్వ నియంత్రణ ఎక్కువైందని, అసలు ముస్లిం సమాజంతో సరిగ్గా సంప్రదించలేదని కూడా ఆరోపణలున్నాయి.
మరి ప్రభుత్వం ఏమంటోంది?
ప్రభుత్వం వీటిని సంస్కరణలు అంటోంది.
ట్రిబ్యునల్ అపీల్, మహిళా ప్రాతినిధ్యం, ఆడిట్ ఇవన్నీ పారదర్శకతను పెంచుతాయి, నిర్వహణ బాగుపడుతుంది అని చెప్తోంది. ప్రస్తుతం ఈ విషయం సుప్రీంకోర్టు పరిశీలనలో ఉంది.
ఓకే, అంటే తీర్పు వచ్చేవరకు చూడాలి.
అవును.
సరే, ఈ చట్టపరమైన విషయాలెలా ఉంటే డి hanumantha rao గారి వ్యాసం అందరి మధ్య ఉండే ఆర్థిక బంధం గురించి చెప్తోంది. ఆర్థిక, సామాజిక పరస్పర ఆధారతత్వం. ఈ కాన్సెప్ట్ ఏంటి?
ఖచ్చితంగా. రచయిత చెప్పేది చాలా సింపుల్ విషయం. మన అభివృద్ధి అనేది మన చుట్టూ ఉన్నవాళ్ల అభివృద్ధితో ముడిపడి ఉంటుంది. ఒంటరిగా ఎవ్వరూ ఎదగలేరు.
నిజమే.
ట్రంప్ తెచ్చిన అమెరికా ఫస్ట్ పాలసీ వల్ల చివరికి అమెరికాకే ఎలా ఇబ్బందులొచ్చాయో ఉదాహరణగా చెప్పారు.
అవును.
అలాగే మన దగ్గర కొన్నిసార్లు మతం, కులం పేరుతో కొన్ని దుకాణాలను బహిష్కరించడం లాంటివి చేస్తుంటారు కదా.
అవును, జరుగుతుంటాయి.
అది ఎంత అహేతుకమో, దానివల్ల అందరికీ ఎలా నష్టమో విశ్లేషించారు. అంటే మన పక్కవాళ్లు ఆర్థికంగా బాగుంటేనే మనం బాగుంటామన్నమాట.
ఆర్థికమే కాదు, సామాజికంగా కూడా వర్తిస్తుంది కదా?
అవును, కరెక్ట్. ఇరుగు పొరుగు బాగుంటేనే మన వీధి, మన ఊరు బాగుంటుంది. ఈ అవగాహన పెరిగితే ఈ కుల, మత విద్వేషాలు కూడా తగ్గుతాయని రచయిత ఆశిస్తున్నారు. ఆర్థికంగానో సామాజికంగానో వేరుపడదామనుకుంటే అది చివరికి అందరినీ బలహీనపరుస్తుంది.
చాలా మంచి ఆలోచన ఇది. ఇక మూడో అంశం, తుమ్మల భాస్కర్ గారు తెలుగు రాష్ట్రాల్లోని హేతువాద కేంద్రాల గురించి రాశారు. అసలు హేతువాదం అంటే ఏమిటి? ఈ కేంద్రాలు ఏం చేస్తాయి?
హేతువాదం అంటే ఏ విషయాన్నైనా గుడ్డిగా నమ్మేకుండా లాజిక్, ఎవిడెన్స్, సైంటిఫిక్ పద్ధతిలో ఆలోచించి చూడటమనమాట.
సరే.
ఈ వ్యాసంలో రచయిత ఏమన్నారంటే, దేవుళ్లకు బాబాలకున్నన్ని గుళ్ళు, ఆశ్రమాలు హేతువాద, మానవవాద సంస్థలకు లేవు అని.
నిజమే, అది గమనించవచ్చు.
అయినా కూడా కొన్ని ముఖ్యమైన కేంద్రాలు పనిచేస్తున్నాయని చెప్పారు. ఉదాహరణకి విజయవాడలో గోరాగారు స్థాపించిన నాస్తిక కేంద్రం.
ఆ, విన్నాను.
అలాగే నిడమర్రు దగ్గర చార్వాక ఆశ్రమం, హైదరాబాద్లో హ్యూమనిస్ట్ సెంటర్, ఇవన్నీ సమావేశాలు, పుస్తకాల ప్రచురణ, సైన్స్ ఎగ్జిబిషన్లు, కులమత రహిత వివాహాలను ప్రోత్సహించడం ఇలాంటి పనులు చేస్తాయి.
అంటే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా సైంటిఫిక్ ఆలోచనలను వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తాయన్నమాట.
సరిగ్గా చెప్పారు. సమాజంలో ఒక ప్రత్యామ్నాయ ఆలోచనా విధానానికి, విమర్శనాత్మక దృష్టికి ఇవి వేదికలు. వాటికున్న పరిమిత వనరులతోనే ఈ కృషి చేస్తున్నాయి.
మొత్తం మీద ఈ మూడు అంశాలు చూస్తే వక్ఫ్ చట్టం ద్వారా మతపరమైన సంస్థల నియంత్రణ, ఆర్థిక వ్యవస్థలో మన మధ్య ఉండే అవినాభావ సంబంధం, హేతువాద కేంద్రాల ద్వారా ప్రత్యామ్నాయ ఆలోచనలు, ఇవన్నీ మన ఆధునిక సమాజంలోని సంక్లిష్టతను చూపిస్తున్నాయి.
నిజమే. ఒకవైపేమో సంప్రదాయాలు, మతస్వేచ్ఛ, మరోవైపు ప్రభుత్వ నియంత్రణ, సంస్కరణల అవసరం, ఇంకోవైపు వ్యక్తిగత, సామూహిక ఆర్థిక ఎదుగుదల, శాస్త్రీయ దృక్పథం. వీటన్నిటి మధ్య ఒక సరైన బ్యాలెన్స్ సాధించడం ఎంత కష్టమో అర్థమవుతోంది.
అవును, బహుశా ఆ సమతుల్యతను వెతకడమేనేమో అసలైన సవాలు. అంటే వేర్వేరు సమూహాల హక్కులను గౌరవిస్తూనే అందర్నీ కలుపుకొని పోతూ మొత్తం సమాజం ముందుకు సాగడానికి ఎలాంటి చట్టాలు, ఎలాంటి సామాజిక అవగాహన అవసరమో నిరంతరం ఆలోచించాల్సిన విషయం ఇది.